అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్నా తీయనంట. మా అమ్మ పాడే లాలిపాట తేనెలోరే పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, ఉగ్గున పట్టి ఊయలలుపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్నా తీయనంట. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మ, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మ. వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మ, ప్రకృతి పాడే పాటలకి వెలుకువే అమ్మ. సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట. మా అమ్మ పాడే జోలపాట తేనెలోరే పారే ఏరులంట. నింగిని తాక మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశలకి ఉలిగాయమ్మమ్మ. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మ, అందం పొందిన ప్రతిశలకి ఉలిగాయమ్మమ్మ. చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మ, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మ. అమ్మంటే అనురాగ జీవిని, అమ్మంటే అనురాగ జీవిని, అమ్మ ప్రేమే సంజీవిని. అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట. మా అమ్మ పాడే లాలిపాట తేనెలోరే పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గున పెట్టి ఉయ్యలలుపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా. అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట. మా అమ్మ పాడే లాలిపాట తేనెలోరే పాడే ఎరులంట. అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట.